మీ పాలన వచ్చాక పుండు చేయడం కాక పుండు మీద కారం రాసి రుద్దడం ఎటువంటిదో కూడా chandrababu naidu చూపించారు. డైవర్షన్ అనేది ఏ లెవెల్కు పోతుందంటే, సమస్యల మీద వేలు గొంతెత్తితే మీరంతా ఫేక్ ప్రచారం చేస్తున్నారు, సోషల్ media అడ్డం పెట్టుకో. సోషల్ media అనే దానికి తనే మొత్తం సోషల్ మీడియాని యాంటీ సోషల్ media కింద, ఒక ఆర్గనైజ్డ్ యాంటీ సోషల్ media కింద తయారు చేయగలిగిన chandrababu naidu, ఆయన కొడుకు. ఈరోజు నిజాల్ని వెలికి తీసో లేకుంటే వాస్తవాలు ఎట్టున్నాయని చూపే ప్రయత్నము ఏ ఎవరు చేసినా వాటి మీద ఉక్కుపాదం మోపి ఏ రకంగా మిమ్మల్ని ఇచ్చేస్తాననేది ఓపెన్గా చెప్పి బెదిరిస్తున్నాడు. ఏది రియల్ టైం జరుగుతుండగా, సంవత్సరం క్రితం అయితే మర్చిపోతారనుకోవచ్చు. నిన్న మాట్లాడే మాటల్లో రైతులకు సంబంధించి ఆయన అన్నది, ఆ తర్వాత యాక్చువల్ వాస్తవాలు అనేవి కూడా చూపిస్తా, ఒకసారి చూడండి. chandrababu naidu మాట్లాడుతారు.
మీ ఇష్టానుసారం అంటే ఏమనుకుంటున్నారు మీరు? సోషల్ media ఉందని మీ ఇష్టానుసారంగా వాగితే మీ సమాధానం వాళ్ళన్నిటికీ. అలాంటి వాళ్ళని ఏం చేయాలనో పగడ్బందీగా ఆలోచిస్తాం.
పైన లేదా ఫేక్ అని పెట్టి
వాస్తవాలు రాసే వాళ్ళని వాళ్ళు ఏదైనా రాస్తే తప్పుంటే కరెక్ట్ చేసుకుంటాం. తప్పుడు వార్తలు రాస్తే మాత్రం కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. మీరు వేయడం మేము ఫేక్ న్యూస్ అని పెట్టుకోవాలన్నా బుద్ధి జ్ఞానం లేదు మీకు.
అది కనపడితే బాగుంది.
ఏమనుకుంటున్నారు మీరు? ప్రతిరోజు ఏదో ఒకటి పెట్టి ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేసి కావాలని ఫేక్ న్యూస్ అంతా పెట్టే పరిస్థితికి వచ్చారు.
ఇది దేని గురించి ఆయన మాట్లాడాడు అంటే, యూరియా సంబంధించిన ఆ ఫోటో ఉందా? యూరియాకు సంబంధించి ప్రజల రైతుల కష్టాలు అనేది వచ్చింది. దాని మీద యాక్చువల్ అయితే I think fake అని పెట్టాడు. ఫేక్ అని పెట్టి వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద ట్వీట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేస్తే అది ఇది ఆ పైన అంతా దానికి దానికి ఫేక్ అని పెట్టారు.
ఏమనుకుంటున్నారు మీరు? సోషల్ media ఉందని మీ ఇష్టానుసారంగా వాగితే మీ సమాధానం వాళ్ళన్నిటికీ.
జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ మీద ఫేక్ అని పెట్టి వేస్తారు.
అలాంటి వాళ్ళని ఏం చేయాలో పగడ్బందీగా ఆలోచిస్తాం. వాస్తవాలు రాసే వాళ్ళని వాళ్ళు ఏదైనా రాస్తే తప్పుంటే కరెక్ట్ చేసుకుంటాం.
ఇది ఇది ఏంటి రైతులు రైతుల ఇది ఉండేది, ఇది ఫేక్ అంట.
తప్పుడు వార్తలు రాస్తే మాత్రం కబద్దార్, జాగ్రత్తగా ఉండండి.
అంటే ఎంత గుండె ధైర్యం అతనికి, ఎంత బరి తెగింపు chandrababu naidu గారికి.
మీ ఫేక్ న్యూస్ పెట్టుకోవాలా?
నిన్ననో మనం నిన్న నిన్న జరిగిన ఇన్సిడెంట్ లేదా మొన్న జరిగిన ఇన్సిడెంట్ దానికి సంబంధించి బయటికి రాగానే, ఎప్పుడు జరిగింది శ్రీహరి? అది నిన్ననేనా? నిన్న జరిగింది. నిన్న ఎక్కడ ఇది జరిగింది? గంట లంకపల్లి గ్రామం, ఘంటసాల మండలం లంకపల్లి గ్రామంలో జరిగిన ఇది నిన్న జరిగింది. నిన్న జరిగిన దాన్ని ఒరిజినల్ పిక్చర్ను ఆయన నిన్న సాయంత్రం ఫేక్ అని పెట్టగలిగాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడుగా ఆయన ఎత్తి చూపితే దాన్ని అది ఫేక్ అనగలిగాడంటే ఎంత బరి తెగించిండాలి అతను. ఆ రైతులు ఉన్నారు, ఈయన సీఎంగా మాట్లాడిన మాటలు అందరిలోకి వెళ్తుంది. అంటే తనను ఎవ్వరూ క్వశ్చన్ చేయలేరు, తను ఏది చెప్తే అది చెల్లుతుంది అనుకోబట్టేగా, తాను పచ్చి అబద్ధం చెప్పినా సరే నిజమవుతుందని గట్టి నమ్మకం ఉండబట్టేగా చంద్రబాబు నాయుడుకు. ఏదైతే వాస్తవమో దాన్ని ఫేక్ అని దబాయిచ్చి గుడ్లూరిమి మీ తమాషాలు చేస్తానరా, మీ అంతు చూస్తానని బెదిరించి అనగలుగుతున్నానంటే వాస్తవాన్ని ఆయన మీద ఆయనకు ఎంత నమ్మకం పెరిగిండాలా? అసలు ఫేక్ దీన్ని ఎవడు ప్రచారం చేస్తున్నాడు? మీరు వాస్తవాలు చూ చూపించే వాళ్ళను ఫేక్ ప్రచారం చేసేవాళ్ళుగా, వాస్తవాలను కళ్ళ ముందు కనపడే వాటిని ఫేక్ న్యూస్గా, ఇవి బయటికి తెచ్చిన వాళ్ళందరినీ కట్టడి చేయడానికి ఓ చట్టం చేయాలనేంతవరకు ఆలోచించేంత దుర్మార్గపు దీనికి పోతున్నాడంటే చంద్రబాబు నాయుడు అంటే ఏమనుకుంటాడు నాకు అర్థం కావట్లా. మొత్తం అందరినీ తీసి అరెస్టులు చేసి లోపల వేస్తాడా క్వశ్చన్ చేసిన వాళ్ళందరినీ? మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి ఘంటసాల లంకపల్లి అక్కడికి వెళ్ళి ఆ రైతులతో మాట్లాడి ఇది ఫేక్ అని చెప్పిస్తాడా? చెప్పించినా చెప్పిస్తాడేమో తెలియదు, ఎందుకంటే లేకపోతే కేసులు పెట్టి లోపల పడేస్తామంటారుగా. అది కూడా జరిగిందంట, వచ్చారు ఈరోజు ఇంకో దగ్గర ఎక్కడో పామర్రు పామర్రు అనుకుంటా, ముత్తేవి ముత్తేవి అది కూడా చూపిస్తాను. అంటే తన అడాసిటీ, తన బరితెగింపు ఎక్కడి నుంచి వస్తూ ఎంత లెవెల్కి పోయిందంటే, I'm not answerable to anybody, ఎవడైనా నోరెత్తితే తొక్కేస్తా. బహుశా పూర్వకాలంలో ఎవరో డిక్టేటర్లు అంట, వాళ్ళు కూడా అట్టుంటారని నేను అనుకోను, ఉండాలి ఉండగలిగి ఉంటారని అయితే నేను అనుకోను.